పండగలో చాలా ఆనందంగా ఉంది హరిదాస్ గారిని కలవడం వల్ల.
మాడుగుల హల్వా రుచి చూస్తే ఎవరైనా వదులుతారా? పండగలో గంగిరెద్దుల సందడి మామూలుగా లేదుగా. Hi friends, welcome to SR Vlogs. ఈరోజు మనం సిటీలో విలేజ్ స్టైల్లో పండగ చూద్దాం. ఈరోజు అయితే ఇక్కడ మనం పండగకి వచ్చామండి. పండగ అంటే పండగ కాదండి, ఇక్కడ సిటీలో మనకి సెట్ వేసారండి విలేజ్ టైప్లో. ఈ సెట్ చాలా బాగుంది. పల్లెటూరు ఎలా అయితే పండగ చేస్తారో అలాగే ఇక్కడ చేశారండి. చాలా ప్రోగ్రామ్స్ అయితే పెట్టారు. ఈ సెట్లో అందరూ ఫోటోలు తీసుకోవడానికి చాలా చాలా ఆసక్తి చూపిస్తున్నారు. ఇక్కడైతే చాలామంది వచ్చారండి ఈరోజు ఇక్కడ చూడడానికి కూడా. అలాగే ఇక్కడ డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. కొంతమంది అయితే కోలాటం కూడా ఆడుతున్నారు.
పండగలో చాలా ఆనందంగా ఉంది హరిదాస్ గారిని కలవడం వల్ల.
హరిదాసులు అంటే ఇది మీరు ఒరిజినల్ హరిదాసులు కూడా కలిశారు. ఇది మా తాతల కానించి వచ్చేటువంటి ఆచారం. మా తాతగారి హయాంలో చాలా బాగుండేది. ఈ యొక్క హరిదాసు గొప్పతనం ఏమిటంటే నెల రోజులు కూడా శ్రీ మహావిష్ణు హరిదాసులు రూపంలో వచ్చి నెల రోజులు కూడా హరినామ స్మరణం చేసి అందరి దగ్గర కానుకలు వారు ఇచ్చేటువంటి స్వయం పాకాన్ని స్వీకరించి ఈ రోజు పైగా ముఖ్యంగా ఈ యొక్క పెద్ద పండుగ రోజు, కనుమ రోజు, ఈ రోజు రేపు ఈ యొక్క హరిదాసులు ఎవరికి హరిదాసులు ఎక్కడ కనిపించినా మనం ఏది ఇచ్చినా సరే సాక్షాత్తు ఆ యొక్క శ్రీ మహావిష్ణువుకి అందించినంత ఫలితం కూడా ఉందని.
ఇప్పుడైతే మనం హరిదాస్ గారి మాటల్లో విన్నాం కదా, ఆయనకి ఏది ఇచ్చినా సరే అది శ్రీ మహావిష్ణువుకి అందుతుందన్నారు. అలాగే ఇక్కడ చూసుకుందామండి. ఇక్కడైతే విలేజ్ టైప్లో చిన్న చిన్న పాకలు టైప్ వేశారండి. అక్కడ కోళ్ళు ఇంటి మీద ఉండేటట్టుగా చాలా బాగున్నాయి చూడడానికి అయితే. ఇక్కడైతే చాలామంది ఫొటోస్ దిగుతున్నారు, చాలా బాగున్నాయి. చిన్నపిల్లలు అయితే చాలా ఆడుకోవడానికి అయితే చాలా చాలా ఆసక్తి చూపిస్తున్నారు. ఇక్కడ రాగానే చాలా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. ఇక్కడ చూడండి, లేడీస్ అయితే చిన్నపిల్లలు అయిపోయారు వాళ్ళు కూడా. అలాగా ఫొటోస్ చాలామంది తీసుకుంటున్నారండి ఇక్కడ. చాలా బాగుంది చూడడానికి. జనాలు అయితే చాలా ఎక్కువ మంది వచ్చారండి, అసలు ఖాళీ లేదు ఎక్కడికి వెళ్దామన్నా సరే. చాలామంది సిటీస్లో ఉన్న వాళ్ళు విలేజ్లో వెళ్ళారు కదండి. అటువంటి వాళ్ళు అందరూ ఏంటంటే ఇలాగ సెటిల్ వేసిన దగ్గరకు వచ్చి కొద్దిగా ఎంజాయ్ చేస్తుంటారు. పిల్లలు తీసుకెళ్ళి పిల్లలతో ఫోటోలు తీసుకోవడం, వాళ్ళు ఆడించడం అవన్నీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మరి ఇంకా ఎక్కడికి విలేజ్లో ఎక్కడికి వెళ్ళలేరు, సిటీలోనే ఉంటారు వాళ్ళు. ఎందుకంటే పుట్టి పెరగడం ఇక్కడే ఉంటారు కదా. అటువంటి వాళ్ళందరికీ కొంచెం ఇలాగ పల్లెటూరు వెళ్ళి వాళ్ళు ఎంజాయ్ చేయాలనుకుంటారు కదా, కానీ వెళ్ళలేరు, ఎవరు ఉండరు, చుట్టాలు అటువంటి వాళ్ళు ఉండరు. ఇటువంటి వీటి దగ్గరకు వచ్చి వాళ్ళు పల్లెటూరులో వెళ్ళే ఆనందాన్ని పొందుతారు. ఇక్కడైతే చాలా బాగా వేశారండి సెట్లన్నీ కూడా, చాలా బాగున్నాయి చూడడానికి. సేమ్ విలేజ్ కల్చర్ ఎలా ఉంటుందో అలాగే ఉంది. ఇక్కడైతే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా పెట్టారండి పక్కనే. చాలామంది డ్యాన్స్ బేబీ డ్యాన్స్ని చూస్తున్నారు. చాలా ఎక్కువ మంది వచ్చారండి చూడడానికి అయితే, అసలు ఖాళీ లేదు అసలు.
ఇక్కడ చూడండి, పైన నిజంగా కోడి ఉంది అనుకున్నాను నేనైతే, అది కోడి కాదు అది. మీలో ఎంతమందికి అండి పల్లెటూరు అంటే ఇష్టం, పల్లెటూరు వెళ్ళి పండగ చేసుకోవాలి అలా అనుకుంటారు? కిందన కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. చాలామందికి విలేజ్లు వెళ్ళాలని ఉంటుంది కానీ వెళ్ళలేరు. ఇక్కడైతే చూడండి గంగిరెద్దులు ఉన్నాయి. మనం ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కడో ఎవరో చెప్తేనే తెలుసు, ఇలా చూడలేము. ఇలాగా పండగ వచ్చినప్పుడు, సంక్రాంతి పండగ వచ్చినప్పుడు ఇవి కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ
కొన్ని సినిమా సెట్స్ వేసారండి. ఆ సెట్స్ చాలా బాగున్నాయి చూడడానికి.
ఒకసారి మీకు క్రౌడ్ చూపిస్తాను చూడండి. క్రౌడ్ ఇక్కడ ఎంతమంది ఉన్నారో. చాలామంది కూర్చోవడానికి ప్లేసులు లేవు కానీ నిల్చొనే చూస్తున్నారు. డ్యాన్స్ వెబ్ డ్యాన్స్ అవ్వచ్చు, చిన్నపిల్లలను అవ్వచ్చు, అలా ఆడుకునే ఇవి చూడొచ్చు అన్నీ కూడా. ఇక్కడ చూడండి, మన వాళ్ళైతే బాహుబలి టైప్లో ఎత్తేస్తున్నారు. బాహుబలి కాదు, బాలకృష్ణ ఎత్తాడు కదండి, ఏ సినిమాది, అఖండ అనుకుంటా, నాకు కరెక్ట్గా తెలియదు. మీరు ఒకసారి కామెంట్లో చెప్పండి ఏ సినిమా. ఆ పాప అయితే సేమ్ బాలకృష్ణ లాగే ఎత్తుంది. ఇక్కడ చూడండి మళ్ళీ కోడి ఎలా చూస్తుందో. కోడి మన వైపే చూస్తుంది అనుకున్నాను కానీ మన వైపు చూడట్లేదు. అది చాలా బాగుందండి. ఇక్కడైతే బాగా పెట్టారు.
చాలామంది
సిటీలో ఉన్న పిల్లలకి ఇటువంటి తెలియదండి. వాళ్ళు ఎప్పుడే ఇంట్లోనే కదా ఉంటారు, లేదంటే స్కూల్కి వెళ్తారు. అటువంటి వాళ్ళకి ఇలా తీసుకొచ్చి ఈ కల్చర్ అంటే ఏంటి, ఇలా ఉంటుంది విలేజ్లను చూపిస్తే వాళ్ళకు కూడా ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది. వాళ్ళకు కూడా తెలుస్తుంది పల్లెటూరు ఇలా ఉంటుందా, ఇలా ఉంటాయా. చాలామందికి ఇప్పుడు కూడా కల్చర్ ఎలా ఉంటుంది, విలేజ్ కల్చర్ తెలియదండి.
ఇక్కడ చూడండి బొమ్మలతో ఎద్దుల బండ్లు పెట్టారు. అలాగే ఒక నీళ్ళ బావిలా ఉందండి సేమ్, కానీ బావి కాదు.
మనం అందరం చాలామంది పల్లెటూరు నుంచే ఇలా సిటీలకు వచ్చిన వాళ్ళం కదండి. మీలో ఎంతమందికి అండి ఇలాగ పల్లెటూరు పండగలు అంటే ఇష్టం? మీరు ఒకసారి కామెంట్లో చెప్పండి, ఎంతమందికి అయితే పల్లెటూరు ఇష్టం, అటువంటి సంక్రాంతి పండుగలు అంటే ఎంజాయ్ చేస్తూ ఉంటారో ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడైతే చాలా గేమ్స్ అయితే పెట్టారండి, కండక్ట్ చేశారు. అవి అయితే చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా లైటింగ్తో. చిన్నపిల్లలు అయితే ఇటు చాలా ఇష్టపడుతూ ఉంటారు. వీళ్ళు ఎంతమంది అండి ఇలాంటి జెయింట్ వీల్స్ అటువంటివి ఎక్కుంటారో కామెంట్ చేయండి. జెయింట్ వీల్ ఎప్పుడో నేను చిన్నప్పుడు ఎక్కానండి, పెద్ద అయిన తర్వాత ఎక్కలేదు. ఇప్పుడైతే ఎక్కుదామంటే భయమేస్తుంది, అంత పైకి ఎలాగెళ్తామని. చిన్నప్పుడైతే ఎలాగ వెళ్ళిపోయామో అసలు అర్థం కాలేదు. ఎక్కిస్తే కానీ వదిలేవాళ్ళం కాదు. ఇప్పుడైతే జెయింట్ వీల్ చూస్తేనే భయమేస్తుంది. మీలో ఎంతమంది జెయింట్ వీల్ ఎక్కారో కామెంట్ చేయండి. అలాగే చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా పెట్టారండి ఇక్కడ, చాలా బాగున్నాయి ప్రతి ఒక్కటి కూడా. చాలామంది క్రౌడ్, చాలా క్రౌడ్ వచ్చారండి. వెయిటింగ్.
మేమైతే ఏదో ఒకటి ఎక్కుదాం, జెయింట్ వీల్ కానీ ఏదో ఒకటి ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకున్నాం. కానీ అస్సలు టికెట్స్ దొరకలేదండి, ఖాళీ లేదు అసలు. క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది.
అలాగే చూసుకున్నట్టుగైతే నాకైతే వినాయకుడు అంటే చాలా ఇష్టమండి. ఏంటబ్బా మధ్యలో వినాయకుడు ఎలా తిరుగుతున్నాడు అని చూడడానికి వెళ్ళాను. చూస్తే చిన్నపిల్లలు హెలికాప్టర్ గేమ్ ఆడుతున్నారండి. చాలా బాగుంది అది చూడడానికి. అలాగే ఇక్కడైతే కలర్ఫుల్గా లైటింగ్తో చాలా బాగున్నాయండి అన్నీ కూడా. యాక్టివిటీస్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరూ ఇటువంటి తీర్థాల్లో చూస్తూ ఉంటారు. ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలండి ఇటువంటివి. మనలో చాలామంది కూడా ఇటువంటివి తీర్థాల్లో ఎక్కి ఎంజాయ్ చేసి ఉంటారు. ఎంతమంది ఎంజాయ్ చేస్తారో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఫుడ్ స్టాల్స్ పెట్టారండి. చాలా రకాల ఫుడ్ పెట్టారు. ఇవేంటి కప్పులు గ్లాసుల్లో ఉన్నాయి అనుకున్నాం, ఐస్ క్రీమ్ అండి. చాలా బాగుంది చూడడానికి. అలాగే ఎంతో ఫేమస్ అయిన మాడుగుల హల్వా అండి. మాడుగుల హల్వా అంటారు కదా, చాలా ఫేమస్. ఇక్కడైతే ఖాళీ అయిపోయిందండి. చాలా మట్టుగా వాళ్ళు చాలా సేల్ చేస్తున్నారు.
ఎంత పావు?
ఇదైతే పావు కేజీ 200 అలాగా 300 అలా ఉంటుందంట కాస్ట్ చెప్తున్నారు. అలాగే మనకైతే వాళ్ళు టేస్ట్ చేయడానికి కూడా ఇచ్చారండి కొంత. వీళ్ళ దగ్గర మనం చూసుకున్నట్టుగైతే ఆత్రేయపురం పూతరేకులు, అలాగే హల్వా, అన్ని రకాల బెల్లం హల్వా, అన్ని రకాల హల్వాలు ఉన్నాయండి. అందరూ ఎవరు వచ్చినా సరే ఫస్ట్ టేస్ట్ చేయమని ఇస్తున్నారండి. టేస్ట్ నచ్చితే కొనుక్కోమంటున్నారు. ఇది చాలా బాగుందండి చూడడానికి అయితే. తినే తర్వాత మనం ఇంకా వదలమండి, అలా ఉంది హల్వా అయితే. చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఎవ్రీ పర్సన్కి టేస్ట్ చేయమని ఇస్తున్నారండి. అలా ఐస్ క్రీమ్ స్టాల్కి వచ్చామండి. ఐస్ క్రీమ్ స్టాల్కి వస్తే ఐస్ క్రీమ్ అయిపోయిందంట. కానీ చాలామంది లైన్లో ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. ఐస్ క్రీమ్ అంత వేగంగా అయ్యేలా లేదని చెప్పేసి పక్కకు వచ్చేసాం. ఇక్కడైతే హాట్ ఫుడ్ ఉందండి. హాట్ ఫుడ్ అంటే చాట్ ఉంది, మనకు తెలిసింది, అందరికి తెలిసిందే. చాట్ ఉంది. ఆ తర్వాత పక్కనే పావు బజ్జీ కూడా అమ్ముతున్నారు. అలాగే స్వీట్ కార్న్ ఉంది. ఆ పక్కనే చాలా మసాలా స్వీట్ కార్న్ బాగుందండి, తిన్నాము. ఆ పక్కనే చాక్లెట్స్ కూడా ఉన్నాయి. డిఫరెంట్ చాక్లెట్స్ ఉన్నాయండి. స్ట్రాబెర్రీ చాక్లెట్ అంట. స్ట్రాబెర్రీ వేసి దాంట్లో చాక్లెట్ వేస్తున్నారండి. చాలా బాగుందండి. క్యాండీస్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ అన్నీ కూడా మన లైవ్లో చేసి ఇస్తున్నారు. లైవ్లో మనకు ఎలా కావాలంటే అలా చేస్తున్నారండి. వాళ్ళు చూపించిందని మనం ఎంచుకుంటే వాళ్ళు చేసేస్తున్నారు అక్కడికక్కడే. చాలా బాగున్నాయి డిఫరెంట్గా చాక్లెట్స్ అయితే. చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. కేక్స్ కూడా చాక్లెట్ కేక్స్. మీలో ఎంతమంది చాక్లెట్స్ అంటే ఇష్టమండి కామెంట్ చేయండి. ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.